6 ఏళ్ల పాటు ఒక ఇద్దరు వ్యక్తులు కలిసి జీవించారు. వాళ్ళు ఇద్దరు ఎంతో స్నేహంగా, అన్యోన్యంగా ఉన్నారు అంటే ఖచ్చితంగా వాళ్ళ అభిప్రాయాలు కలిసి ఉంటాయి. అంతేకాకుండా వాళ్ళని ఒకళ్ళనొకళ్ళు ఎంతగా ఇష్టపడతారో, వాళ్ళ అభిరుచిని ఎంతగా ఇష్టపడతారో మనకు తెలిసిందే. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కావ్య విషయంలో చాలా అంటే చాలా బాధపడ్డమే కాకుండా ఇక చెప్పాలి అంటే తను అలాగే కావ్య ఇద్దరు కలిసి వెళ్ళిన చోటు ప్రతి చోటుకి వెళ్ళి అక్కడ తనని తాను అలాగే కావ్యని గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే కావ్యకి సంబంధించిన ఏ విషయంలో కూడా తను లోతుగా జోక్యం చేసుకోవట్లేదు సోషల్ మీడియా సాక్షిగా. ఎందుకనంటే మేబీ తన ఫ్యాన్స్ కానీ కావ్య ఫ్యాన్స్ కానీ ఇబ్బంది పడచ్చు, లేకపోతే వేరే వేరే ఇంకా ఏవో చాలా విషయాల్లో వాళ్ళు అటు ఇటు తిరగచ్చు. అందుకనే తను కొంచెం సోషల్ మీడియాలో కావ్యకు దూరంగా ఉంటున్నాడు. కానీ ఫస్ట్ టైం మనం కనుక చూసుకున్నట్టయితే నిఖిల్కి కావ్య శారీ కట్టుకుంటే చాలా ఇష్టం. అంతేకాకుండా కావ్య శారీస్ చాలా మటుకు తనకి ఎంతో ఇష్టమని, తన కాస్ట్యూమ్స్ అన్న ఇష్టమని చెప్పాడు కదా. అయితే నిఖిల్కి ఒక శారీ అంటే చాలా ఇష్టం. ఆ శారీని కట్టుకుంది అనమాట కావ్య. అయితే కట్టుకున్న తర్వాత ఫొటోస్ను ఫ్యాన్స్ షేర్ చేస్తే నిఖిల్ కావ్య ఒక అఫీషియల్ దానిలో ఈ శారీని లైక్ చేసి బ్యూటిఫుల్ శారీ అన్న కామెంట్కి కూడా లైక్ చేయడం జరిగింది. అయితే దానికి మళ్ళీ తిరిగి కావ్య కూడా దాన్ని రియాక్షన్ ఇచ్చి ఒక హార్ట్ ఎమోజీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇలాగా ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు అంటే సోషల్ మీడియాలో వాళ్ళు దూరం, ఫస్ట్ వాళ్ళు అన్ఫాలో అయింది సోషల్ మీడియాలోనే, కానీ ఇప్పుడు మళ్ళీ అదే సోషల్ మీడియాలో వాళ్ళు కలవడం నిజంగా చాలా అంటే చాలా బెస్ట్ లక్కీ అని చెప్పొచ్చు అనమాట.